వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి ఈ నెల జరగబోతున్న క్యాబినెట్ మీటింగ్ వివరాలు అనేది తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, తొమ్మిదవ తేదీన క్యాబినెట్ సమావేశం. మరి ఈ యొక్క సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన వివరాలపై అయితే ప్రభుత్వం స్పందించడానికైతే సిద్ధమవుతుంది. మరి ఏ విషయాలపై స్పందించే అవకాశాలు ఉంది అని అంటే కనుక చాలామంది పీఆర్సీపై కానీ టీ డిఏ బకాయిలపై కానీ ఇంతవరకు ప్రభుత్వం అయితే స్పందించలేదని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు. మరి అయినప్పటికీ కూడా ఈసారి కూడా అది స్పందిస్తారా లేదా అన్న సందేహాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఈ నెల తొమ్మిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలోని మొదటి బ్లాక్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. ఈ భేటీకి తీసుకువెల్ తీసుకువెళ్లాల్సిన ప్రతిపాదనలను జులై ఏడవ తేదీన సాయంత్రం నాలుగు గంటల కల్లా సాధారణ పరిపాలనా శాఖ అంటే క్యాబినెట్ విభాగంకు పంపాల్సిందిగా అన్ని శాఖలను కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ మరి ఈ యొక్క సందర్భంగా విజయానంద్ ఈ యొక్క సందర్భంగా ఆదేశించడం అయితే జరిగింది. మరి విజయానంద్ ఆదేశాల మేరకు ఈ యొక్క వివరాలను అయితే రావడం జరిగింది. మరి ఉద్యోగులకు సంబంధించిన అన్ని విషయాలపై కాకపోయినా కొన్ని విషయాలపైనైనా సరే ఈ యొక్క సమావేశంలో చర్చిస్తారని అయితే ఎదురు చూస్తున్నారు.